తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఆదివారం కొల్చారం మండల వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రమైన కొల్చారంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట తహసీల్దార్ గఫర్మియా, మండల పరిషత్ కార్యాలయం ముందు ఎంపీపీ మంజుల కాశీనాథ్, మండల విద్యాశాఖ కార్యాలయం ముందు ఎంపీడీఓ లక్ష్మీ నరసింహ, వ్యవసాయ శాఖ కార్యాలయం ముందు ఏవో శ్వేతకుమారి జాతీయ పతాకావిష్కరణ చేశారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ మంజుల కాశీనాథ్ మాట్లాడుతూ తెలంగాణ అవతరించి 10 సంవత్సరాలు పూర్తయిందని, ఎందరో మహావీరులు ఆత్మ బలిదానాలు చేసి తెచ్చిన తెలంగాణ భవిష్యత్తు తరతరాల అవసరాలు తీర్చే విధంగా అభివృద్ధి చెందాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మంజుల కాశీనాథ్, తహసీల్దార్ గఫర్మియా, డిప్యూటీ తహసీల్దార్ నాగవర్ధన్, ఆర్ఈ ప్రభాకర్, ఎంపీడీఓ లక్ష్మీ నరసింహ, ఏవో శ్వేతకుమారి, ఇతర ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని మండల వ్యాప్తంగా మండల అన్ని కార్యాలయంలో జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది. అలాగే మనకు తెలంగాణ సాధించిన అమరవీరులకు కూడా అందరికీ నివాళులు అర్పించుకోవడం జరుగుతుంది. మనకు తెలంగాణ సాధించిన పోరాట యోధులకు కూడా ప్రత్యేకమైన మనందరి తరఫున ధన్యవాదాలు. ఎంతోమంది త్యాగమే మనకి తెలంగాణ సాధించుకున్నాం కాబట్టి ఈ సాధించుకున్న తెలంగాణను బంగారు బాటగా మార్చుకొని ఇంకా ముందు తరాలకు కూడా మంచి భవిష్యత్తును అందించాలని చెప్పేసి కోరుకుంటూ మరోసారి అందరికీ తెలంగాణ.